హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Yours lucky vlogs. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఉంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి చాలా చాలా thanks అండి. ఇంకా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో మరికొంతమందికి షేర్ అవుతుంది. సో నా ఛానల్ ఇంకొంచెం గ్రోత్ అయ్యేదానికి ఛాన్స్ ఉంటుంది. ఒక చిన్న లైక్ అయితే చేసేయండి. మీ నుంచి నేను ఎక్స్పెక్ట్ చేసేది అయితే ఇదే. ఇంకా వీడియో నచ్చినట్లయితే వీడియో ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. ఇది వచ్చేసి పిల్లలకి హాలిడేస్ ఇవ్వక ముందు రోజు వీడియో అండి. కొంచెం లేట్ అయిపోయింది ఇంటికి, మా చెల్లి వాళ్ళంతా చుట్టాలు రావడం వల్ల కొంచెం వీడియోస్ అయితే డిలే అయిపోయాయి అనమాట. సో ఇదైతే ఇంకా మార్నింగ్ పిల్లలకి టిఫిన్గా అయితే దోసపిండి ఉంటే అందులోనే ఇంకా ఆనియన్స్, క్యారెట్, బీట్రూట్ అన్నీ వేసేసి ఇలా దోశ అయితే ఉత్తప్పంలాగా అయితే వేసేస్తున్నాను. ఇంకా వెజిటేబుల్స్ అయితే నైటే వెజిటేబుల్స్ తెచ్చిపెట్టాను అనమాట. ఇంకా అవైతే సర్దలేదు, అలాగే బయట పెట్టేస్తున్నాను. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇవన్నీ కూడా సర్దుకుంటున్నాను అనమాట. ఇక నైట్ ఎందుకు సర్దలేదంటే ఈ ఆనియన్ ట్రే అవన్నీ కడగాల్సి ఉండే, అందుకని చెప్పేసి ఇంకా సర్దలేదు. ఇంక ఇప్పుడైతే సర్దుతున్నాను. ఆల్రెడీ ఉన్నవైతే ఇలా ఒక బుట్టలో వేసాను. ఫ్రిడ్జ్లో కూరగాయల ట్రే కూడా సర్దాలి కాబట్టి అందులో 4 వంకాయలు ఉంటే చూసారు కదా, బాగా ముసలివైపోయాయి అనమాట. ఇంకా వాటితోటి ఏం చేయొచ్చు అనేది కామెంట్ చేయండి. ఇలా వాడిపోయిన వంకాయలతోటి ఇంకేదైనా రెసిపీ ఉంటే కామెంట్ చేయండి. ఇంకా ఇక్కడైతే తెచ్చిన వెజిటేబుల్స్ అన్నీ కూడా ఇలా కొంచెం కొన్ని కొన్ని కవర్లో పెట్టాల్సిన కవర్లో, ఇలా విడిగా పెట్టాల్సిన విడిగా పెట్టేసి ఇందులో అయితే సర్దేశాను. ఇంకా వెజిటేబుల్స్ అంతా సర్దిన తర్వాత ఎంత చెత్త వచ్చిందో చూడండి. అంటే ఆనియన్స్ ఉంటాయి కదండి, ఇంకా అందులో పొట్టు అంతా కూడా కొంచెం క్లియర్ చేసేసి మొత్తం అయితే సర్దుకున్నాను అనమాట.
అదిగాక నైట్ తెచ్చిన వెజిటేబుల్స్ కూడా కొన్ని కొన్ని అయితే కొంచెం వాడబట్టిపోయాయి. ఇక్కడ నేనైతే మిర్చి ఏంటంటే కొంచెం పండు మిర్చిగా ఉండేవి తెచ్చుకున్నాను, కొంచెం పచ్చివి కొంచెం పండువి తెచ్చుకున్నాను, పచ్చడికి బాగుంటాయని. ఇంక ఇక్కడ వచ్చేసి ఫిష్ ఇంటి దగ్గరికి అయితే చేపలు అమ్మే ఆవిడ వచ్చింది. ఇంకా అవైతే చేపలు అయితే తీసుకుంటున్నాను. ఇవైతే కొంచెం చిన్న చేపలు అనమాట. పేర్లు అయితే నాకు అంతగా తెలియదులేండి. ఇంక ఈవిడైతే చేపలు ఇంటి ముందుకు రొయ్యలు, చేపలు, ఇవేంటి ఎండ్రకాయలు అంటారు కదా, అవన్నీ కూడా తెస్తుంది అనమాట. ఇంకా అవైతే తీసుకొస్తే ఇంకా తీసుకొని పులుసు అయితే పెట్టేస్తున్నాను. ఇది పులుసుకి చాలా బాగుంటాయంట ఈ చేపలు, సరే అని చెప్పి పులుసు చేస్తున్నాను. ఈ చేపల పులుసు ఏంటంటే నేను ఒకలాగా చేస్తానండి. ఆల్రెడీ నేను చేసే చేపల పులుసు మన ఛానల్లో వీడియోస్లో అప్లోడ్ చేస్తున్నాను. సపరేట్గా కూడా ఓన్లీ రెసిపీ కూడా అప్లోడ్ చేస్తున్నాను, ఒకసారి చూసేయండి. ఇంకా ఇది వచ్చేసి నెల్లూరు చేపల పులుసు అంట. మా ఇంటి ఓనర్ గారు ఇలా చేస్తారట. సరే అని చెప్పేసి తనైతే ఒకసారి చూపించింది. ఇంతకు ముందు వీడియోలో చెప్పాను కదా,
ఇంకా తను వచ్చి చేస్తుందని ఇంకా వీడియో తీస్తే కంఫర్ట్గా ఉండదు కదా వాళ్ళకు కూడా అని నేనైతే ఆ రోజు వీడియో షూట్ చేయలేదు. ఇంక ఇప్పుడైతే నేను చేస్తున్నాను సేమ్ ప్రాసెస్లో, అందుకని ఈరోజు అయితే వీడియో షూట్ చేస్తున్నాను. ఇంకా నేనైతే 1 కేజీ తీసుకున్నానండి చేపలు. అవన్నీ క్లీన్ చేయగా ఒక 600 గ్రామ్స్ అట్లా వస్తాయి అంతే.
దానికైతే నేను ఇక్కడ కొంచెం పెద్ద నిమ్మకాయ సైజు కంటే కొంచెం ఎక్కువగానే చింతపండు తీసుకొని నానబెట్టి చిక్కటి పులుసు తీసుకున్నాను. అందులో పసుపు, ఉప్పు, టమాటోలు, ఆనియన్స్, కరివేపాకు ఇవన్నీ కూడా వేసుకొని బాగా కలిపేసుకోవాలన్నమాట. పచ్చివే, ఫ్రై చేసినవేమి కాదండి, పచ్చివే ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఈ టమాటా మొత్తం కూడా బాగా మ్యాష్ అయ్యేలాగా బాగా కలపాలన్నమాట ఇలాగా. ఇంకా ఇందులోనే కారం కూడా వేస్తారు ఒకేసారి. నాకైతే మొన్న ఆవిడ చేసినప్పుడు ఈ ప్రాసెస్ అంతా నాతోనే చేపించారు. ఆ రోజు కారం వేస్తే నా చెయ్యి అయితే ఆ రోజంతా ఫుల్గా మంట పుట్టింది. అందుకే నేనైతే ఇప్పుడు లాస్ట్లో కారం వేసుకున్నాను. చేపల పులుసు ఏమో కానీ ఆ రోజంతా నా చెయ్యి మండుతూనే ఉందన్నమాట. ఈ విధంగా మొత్తం కలిపేసి పక్కన పెట్టేసుకొని ఇంకా స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని చేపల పులుసుకి నేను అనుకున్న దానికంటే కొంచెం ఎక్కువగానే ఆయిల్ వేశారు వీళ్ళు. అలా వేస్తేనే నీసు వాసన లేకుండా ఉంటుందంట. సో అలా ఆయిల్ వేసేసుకొని ఒక 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఇందులోనే కొద్దిగా ఆనియన్స్, కరివేపాకు వేసేసుకొని కొంచెం మెంతులు కూడా వేసానండి. ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసుకోవాలి. అవి వేసుకున్న తర్వాత ఆనియన్స్ కొంచెం ఈ విధంగా కొంచెం ఎర్రగా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అవుతే సరిపోతుంది. తనైతే ఆయిల్లో ఆనియన్స్ వేయకపోయినా పర్వాలేదు అని చెప్పారు. నేనైతే కొంచెం వేసుకున్నాను. అలవాటు కదా మనకి ఇలా తాలింపులో ఆనియన్స్ వేసుకోవడం. అట్లా వేసేసుకొని ముందుగా కలిపి పెట్టుకున్న పులుసు ఉంది కదండి, ఆ పులుసు మొత్తం వేసేసుకొని ఒక్కసారి ఉప్పు కారం చెక్ చేసుకొని పులుసు అనేది బాగా మరగాలన్నమాట. అలా మరిగితే ఒక పులుసు టేస్ట్ బాగుంటుందంట. అలాగే కూడా తినేయచ్చు, ఎవరైనా వెజిటేరియన్ తినే వాళ్ళు ఉంటే ఇలా తినేయచ్చు అనిపించింది. నాకైతే కొంచెం కారం తక్కువగా అనిపించింది, సో కొంచెం కారం వేసుకున్నాను. చేపలు వేసిన తర్వాత నేను ఇంకా టేస్ట్ చూడను అనమాట, ఇంకా నాన్ వెజ్ తినను కాబట్టి అందుకని ముందుగానే టేస్ట్ చూసుకుంటున్నాను. చేపలు అయితే గుడ్డుకొచ్చాయని చెప్పింది ఆవిడ. అదిగోండి లోపల ఎగ్ కూడా ఉంది. మా వాళ్ళకైతే ఎగ్ అంతగా నచ్చదు, ఇంకా బట్ ఉంచేసాం అంతే. ఈలోగా చేపలు అయితే నీట్గా క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను. నాకు చేపలు క్లీన్ చేయడం రాదని పాపం చేపలు ఆవిడే కొంచెం క్లీన్ చేసి ఇస్తారు. నేను వాయిస్ ఓవర్ ఇచ్చే టైంలోనే ఆకుకూరలు, ఫ్రూట్స్ ఏదో ఒకటి అమ్మడానికి వస్తూ ఉంటాయండి. మీకు అంతేనా? నేను ఇక్కడ వాయిస్ ఓవర్ ఇస్తుంటే నాకు పోటీగా ఆంటీ అరుస్తూ ఉన్నారనమాట. డైలీ ఆకుకూరలు తీసుకుంటాను కదా, అందుకే కొంచెం ఇక్కడే ఎక్కువసేపు పిలుస్తూ ఉంటారనమాట. ఈ పులుసు మరిగింది కదండి, ఇందులోనే ఈ చేప ముక్కలన్నీ వేసేసుకొని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలన్నమాట. ఈ చేపలు ఏం చేపలు నాకు తెలియదు కానండి, నార్మల్ చేపలతో పోలిస్తే ఇవి కొంచెం ఎక్కువసేపు ఉడికాయి. ఇక్కడ వచ్చేసి మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఒక చిన్న కప్పుడు అంటే ఒక పావు కప్పు మైన ధనియాలు తీసుకొని కొద్దిగా జీలకర్ర, మెంతులు, 4 మిరియాలు వేసేసుకొని ఈ విధంగా కొంచెం రోస్ట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత అది కాస్త పౌడర్, మెత్తటి పౌడర్ లాగా దంచుకోవడం కానీ మిక్సీలో కానీ వేసుకొని మెత్తటి పౌడర్ చేసేసుకోండి. ఇలా చేపల పులుసు ఉడికేటప్పుడు మాత్రం ఇంకా గరిటె పెట్టి అస్సలు తిప్పకూడదు అనమాట. కొంచెం ఇలా కడాయిని ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇవి ఉడుకుతున్నప్పుడే కొంచెం వెల్లుల్లి కూడా వేసేసుకుంటున్నాను. ఇదంతా కూడా వాళ్ళు చెప్పిన ప్రాసెస్లోనే చేస్తున్నాను. నీకు అసలు చేపలు క్లీన్ చేయడమే రాదా అని చెప్పేసి ఇక్కడ వాళ్ళు అడుగుతారనమాట. అసలు మా సైడ్ చేపలే అమ్మరు, ఎప్పుడన్నా ఒకసారి వచ్చినా కూడా ఇంకా పేరెంట్సే క్లీన్ చేసుకుంటారు, మనకు అంత అవసరం లేదు కదా. ఇక్కడ అలా కాదండి, నేనున్న ఏరియాలో మాత్రం కొంచెం ఒక 15 ఇయర్స్ పిల్లలు కూడా చేపలు నీట్గా క్లీన్ చేసి, అసలు అంటే చేపలు లైవ్ చేపలు తెచ్చుకున్నా సరే వాళ్ళే కట్ చేసి చేసేంత ఎక్స్పీరియన్స్ ఉంటుందన్నమాట వీళ్ళకి. ఇక్కడ కొంచెం చేపలు దొరకడం కూడా ఎక్కువే కాబట్టి తినడము ఎక్కువే, వీళ్ళు క్లీనింగ్ అని అవన్నీ ప్రాసెస్ బాగా వస్తుందన్నమాట. చూసారు కదండి, చేపల పులుసు అయితే సింపుల్గా రెడీ అయిపోయింది. నిజంగా చెప్తున్నాను, చేపల పులుసు అయితే ఈ ప్రాసెస్లో చేస్తే చాలా బాగుండింది. ఇంకా ఇందులో ఒకటి మిస్ అయిపోయింది, నెల్లూరు చేపల పులుసు అంటేనే అందులో మామిడికాయ కంపల్సరీ ఉంటుంది. నాకేంటంటే పులుసు ఇంకా సరిపోయిందనమాట, అది ఏమంటారు చింతపులుసే సరిపోయింది. ఇంకా మళ్ళీ మామిడికాయ వేస్తే పులుపు ఎక్కువగా అయిపోతుందని నేను మామిడికాయ తెచ్చి కూడా వేయలేదనమాట. కానీ లాస్ట్లో చెప్పాను కదా, మసాలా వేసినప్పుడే ఆ మామిడికాయ కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి, కొంచెం మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసి వేసుకుంటే సరిపోతుంది. ఆ సెగకి అది మగ్గిపోతుంది. కానీ మా మ్యాంగో వేస్తే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మధ్యాహ్నం పిల్లలైతే ఇంటికి వచ్చేసారండి. వీళ్ళకైతే చేపల పులుసుతో అన్నం పెడుతున్నాను. పిల్లలైతే నిజంగా చెప్తున్నాను చాలా బాగుందని చెప్పారనమాట.
సేమ్ బ్రదర్స్ లాగా ఉన్నారు ఇద్దరు. అదే అదే మామ.
వాడిని ముసలోని చేసి ఆయన ఎందుకు చేసినావు నువ్వు వాడ?
లక్కీ
ఫోటో తెచ్చాము
అన్న, వీడియో తీయడం కూడా రాదన్న నీకు పెద్దన్న.
ఇంకా వీడియోలో వెనకాల కొంచెం బట్టలు అవి చైర్లు ఉన్నాయి కదా, అవి మడత పెట్టాల్సిన బట్టలు అండి. ఈరోజైతే 2-3 ట్రిప్పులు బట్టలు వేశాను. ఇంకా అవైతే అలా ఉన్నాయన్నమాట, ఇంకా మడత పెట్టలేదు ఈ పనిలోనే పడి. ఇంకా చూసారు కదా, ఇక్కడైతే మా వారు మా చెల్లి కేక్ అయితే తెప్పించారనమాట మా మ్యారేజ్ డేకి. ఈ విధంగా కేక్ అయితే చిన్నగా కట్ చేసుకొని సింపుల్గా సెలబ్రేట్ అయితే చేసుకున్నాం అనమాట. మాకు మ్యారేజ్ డేలు పెళ్లి రోజు సారీ పుట్టినరోజులు అంతా సెలబ్రేషన్ చేసుకునే అలవాటు అయితే లేదులేండి, పిల్లల వరకు అయితే చేస్తామంతే. చెల్లి వచ్చింది కదా, చెల్లి ఉంటే ఇంక ఇట్లాంటివన్నీ కొంచెం ప్లాన్ చేస్తూ ఉంటుందన్నమాట. వద్దని చెప్పినా వినదండి. ఇంకా సరే అని చెప్పేసి పిల్లలు కూడా చాలా రోజులైంది కేక్ తినక అని చెప్పేసి కేక్ అయితే తెప్పించాము.
నాకు తీసుకోవడం రాదు.
అయ్యో
నాకు పెట్టలే.
గొంతు రావట్లేదు.
ఓకేనా? నేను వచ్చేస్తున్నా.
ఎల్లు లక్కీ,
చిన్నది చిన్నది
ముక్కు మీద పోయి ఇలా తుడుచుకోవడానికి ఈజీగా ఉండిద్ది.
నా ముందు ఆకలి వస్తుంది.
ఇంకెళ్దాం రా, కొంచెం దగ్గరకు రా మా అమ్మాయి.
ఇప్పుడు మేకప్ వద్దు డాడీ అంటే ఏం కాదు, ఎట్ట అందంగా లేడు కాబట్టి సరిపోతుంది.
అది జెసి
నేను పూస్తే ఒప్పుకోలేదు.
కేక్ ముక్కున్నాను.
వద్దునా?
హ్యాపీ.
నాకు బిట్టు, నాకు బిట్టు
బొక్క
పట్టుకోరా, ఇది లాంగ్ అయిపోతుంది మళ్ళీ.
నేను.
నేను పెట్టద్దా? మళ్ళీ తిండిపోతాను.
మర్చిపోయాను పెట్టడం.
లక్కీ సైడ్ జా, సైడ్ జా లక్కీ.
నేను పెట్టడం మర్చిపోయా.
నేను నీకు పెట్టాను, నాకు పెట్టలేదు.
నాకు పెట్టా.
Happy anniversary.
అంతా ఫోటో తీయకపోతే ప్లేట్ పెట్టండి.
హ్యాపీ ఎన్ని యానివర్సరీ?
13th.
Happy 13th anniversary.
మళ్ళీ మామ ఒకసారి.
ఆగు లక్కీ, ఇది ఇంపార్టెంట్, ఇది ఇంపార్టెంట్.
2, 3, 4,
మధ్యలో 5 పోయింది.
నా కోడింగ్ పోయింది.
9, 10, 11, 12, 13.
నేను నా కోడింగ్ ఉంది.
ఇంకా చాలు అంతే.
3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13.
నువ్వు ఏడు కొట్టలే.
నేను స్లోగానే కొడతా, నేను స్లోగానే కొడతా అనుకోమా.
ఇదండి సరదా సరదాగా మ్యారేజ్ డే సెలబ్రేషన్స్ అయితే చాలా సింపుల్గా ఇలా అయితే జరిగింది. అది కూడా పిల్లల కోసం కేక్ తింటారని చెప్పి తెచ్చి ఇంక ఇలా అయితే సెలబ్రేట్ చేసుకున్నాము అప్పటికప్పుడు. ఇంకా తర్వాత అయితే ఇంకా ఇంట్లో నైట్కి అయితే నేను వంట ప్రిపేర్ ఏం చేయలేదనమాట. బయటకు వెళ్దామని చెప్పారు పిల్లలు, సరే అని చెప్పేసి ఇంకా బయటకైతే తీసుకెళ్ళాను. ఇక్కడ వెళ్ళిన తర్వాత వాళ్ళకి నచ్చిన ఫుడ్ అనేది ఇంకా వాళ్ళైతే ఆర్డర్ పెట్టుకున్నారనమాట. ఇంకా నేనైతే చెప్పాను, నేను ఎలాగో నాన్ వెజ్ తినను, ఇంకా అంత దూరం రావడం ఎందుకు, ఇంట్లోనే ఏదో ఒకటి చేసుకుంటాను అంటే లేదు లేదు వచ్చేయని చెప్పారు. ఇంకా సరే అని చెప్పి అందరం అయితే వెళ్ళాము. ఇక్కడ వచ్చేసి జ్యూసీగా చికెన్ లాలీపాప్స్ అయితే ఆర్డర్ పెట్టుకున్నారు ఫస్ట్.
చిన్నది తీస్తున్నా డీసెంట్గా తిని.
ఆ తర్వాత బిర్యానీ, చికెన్ కర్రీ, ఇంకా ఒకదాని తర్వాత ఒకటి అయితే వస్తూనే ఉన్నాయి.
చిన్నది తినే కాలిద్దా?
ఇంకా ఎప్పుడు వెళ్ళినా కూడా ఈ చికెన్ లాలీపాప్స్ అయితే పెట్టుకుంటారండి, టేస్ట్ బాగుంటాయంట, అందుకని చెప్పేసి ఇవైతే కంపల్సరీ పెట్టుకుంటారు. ఇంకా తర్వాత అయితే కొంచెం అందులో చూసి కొంచెం స్పైసీగా ఉండే రాయలసీమ చికెన్ కర్రీ అంట, అదైతే ఆర్డర్ పెట్టుకున్నారు. ఆ తర్వాత రోటీస్, ఒక బిర్యానీ, అందరి మీద ఒక బిర్యానీ అట్లా పెట్టారు. కాకపోతే ఇంకా టేస్ట్ వైజ్గా అయితే చికెన్ లాలీపాప్స్ బాగున్నాయి. చికెన్ కర్రీ కంటే నేను ఆర్డర్ పెట్టుకున్న మష్రూమ్ కర్రీనే బాగుందంట. నేనైతే మష్రూమ్ కర్రీ పెట్టుకొని ఇంకా రోటీ పెట్టుకున్నాను అనమాట. నాది టేస్ట్ చూసి నాదే బాగుందని చెప్పారు. ఇంక ఇక్కడైతే రోటీస్ వచ్చాయి. రోటీస్ అయితే నిజంగా చపాతీ అడిగాము, చపాతీ అయితే లేదు. ఇవి వచ్చేసి పుల్కాలు, మైదా పిండితోనే చేసిన పుల్కాలు అనమాట. ఇంతకుముందు అయితే బయటకు అసలు వెళ్ళే వాళ్ళం కాదు ఫుడ్ తినడానికి. ఇంకెప్పుడైనా ఒకసారి నూడిల్స్ అట్లా తెచ్చుకునే వాళ్ళం అంతే. ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత మాత్రం దగ్గరలోనే, అంటే కొంచెం పక్కన వాకబుల్ డిస్టెన్స్లోనే రెస్టారెంట్ ఉంది కాబట్టి ఇంకా వెంట వెంటనే వెళ్ళిపోతున్నారనమాట.
ఈ మధ్య
అసలు వీడియోస్ పెట్టట్లేదు కదండి. ఇంకా ఇంటి పక్కన అయితే కొత్తగా ఇల్లు కడుతున్నారనమాట. ఎనీ టైం సౌండ్లు అయితే ఇంకా మాకు 24 అవర్స్ చెవుల్లో పెట్టినట్టుగానే ఉంటుంది మిషన్స్ అవన్నీ కూడా. ఇప్పుడు కూడా వినిపిస్తుంది కదా. ఇప్పుడైతే నేను ఎర్లీ మార్నింగ్ 6 o'clockకి నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఈ టైంలో కూడా ఫుల్ అంటే ఫుల్ సౌండ్లు వస్తున్నాయండి. ఎర్లీ మార్నింగ్ కూడా వచ్చి వర్క్ అయితే చేసుకుంటున్నారు వారు. ఏమంటారు, కాంట్రాక్ట్ తీసుకున్న వాళ్ళు ఏంటంటే ఇంక ఎనీ టైం పని చేసుకుంటూనే ఉంటారు అనుకుంటా, అట్లా అనమాట. సౌండ్స్ అయితే ఇంకా ఎనీ టైం ఒక నిద్రపోతున్నప్పుడు మాత్రం సౌండ్స్ లేవండి, అంతే. ఇంకా ఆ టైంలో వాయిస్ ఓవర్ ఇస్తే నాకు ఇంట్లో ఒప్పుకోరు, అదనమాట. ఇంకా ప్లస్ మాకు ఇంట్లోకి చెప్పాను కదా మా పిల్లలు వచ్చారని చెప్పేసి, ఇంకా పిల్లలతోటే సరిపోతుంది. కొంచెం ఎంజాయ్ చేయడానికి అట్లా వండుకోవడం, తినడం అదే సరిపోతుంది. సో వీడియోస్ అయితే పెద్దగా షూట్ చేయలేదు, అలాగే ఉన్న వీడియోస్ కూడా అప్లోడ్ చేయలేదనమాట. ఇంకా ఇలా ఉంటుంది. ఇంక ఇప్పుడైతే పిల్లలకి హాలిడేస్ కూడా వచ్చాయి కాబట్టి ఇంకా పొద్దుకులు వీళ్ళతోటే సరిపోతుంది అనమాట. నేనైతే ఇక్కడ ఈ మధ్య ట్రోల్ అవుతుంది కదండి ఒకటి, ఏంటంటే బిర్యానీ పాట్ కానీ సాంబారు ఏదైనా సరే అట్లా కడాయిలు హోటల్స్లోవి ఇట్లా బయట నుంచి స్పూన్ పెడితే ఎంత హైట్ ఉంటాయి, లోపల నుంచి స్పూన్ పెడితే ఎంత హైట్ ఉంటాయి అని చెప్పేసి నేను అది షూట్ చేస్తాను అంటే, నువ్వు షూట్ చేయాల్సిన అవసరం లేదు, అది అందరికీ తెలిసిందే. బయట నుంచి పెద్దగా కనిపించిన లోపల మాత్రం అది చాలా చిన్నగానే ఉంటుంది, అది అందరికీ తెలిసిందే అని చెప్పేసి మా వాళ్ళు అంటున్నారనమాట. పక్కనైతే ఫుల్గా సౌండ్స్ అయితే వచ్చేస్తున్నాయండి. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మా వాళ్ళైతే కూల్ డ్రింక్స్ తీసుకొని తాగుతున్నారు. ఇంకా బిల్ వచ్చింది, బిల్ చూస్తే మాత్రం తడిసి మోపడైంది. బిల్ పే చేసి ఇంటికైతే వెళ్ళిపోయామన్నమాట. ఇదండి మా సింపుల్ వర్క్ రొటీన్ అనేది ఈరోజు అయితే మీతో షేర్ చేసుకున్నాను. నచ్చిందా? నచ్చితే మన ఛానల్కి సపోర్ట్ చేయండి.
ఇప్పటివరకు
వీడియో లైక్ చేయకపోతే లైక్ చేయండి. Thank you.